Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి rythu bharosa పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి మన తెలంగాణలో. వచ్చే నెల ఒకటి లేదా రెండు తారీఖుల వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని, ఈ నేపథ్యంలో అసెంబ్లీ ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa కింద మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామని కూడా కీలక ప్రకటన చేశారు. ఇక కేవలం వీరికి మాత్రం ఈ డబ్బులు విడుదలవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరికి విడుదలవుతాయి ఏంటనే సమాచారాన్ని ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఇక రేపటి రోజున తెలంగాణలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మనకి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నదాత సుఖీభవ పథకం అంటే rythu bharosa పథకానికి సంబంధించి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారో ఆ యొక్క ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి మనకు బడ్జెట్లో నిధులు అనేది కేటాయించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఒకటి లేదా రెండు తారీఖుల వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఏడు వేల రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక దీనికి సంబంధించి లిస్టులు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో కనుక మీ పేరుంటేనే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయని కూడా సీఎం గారు అయితే కీలక ప్రకటన చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి లిస్టులో పేరు అనేది చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఎకరానికి రాబోతున్నాయి.